చేతులకు మైదాకు పెట్టుకుంటే ఆ అందమే వేరు. అందుకే మైదాకును ఇష్టపడని మగువలు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఆషాఢ మాసంలోనే కొత్త పెళ్లి కూతుళ్ళు కన్నవారింటికి వెళ్ళిపోవడం, మైదాకుతో చేతులను అందంగా ముస్తాబు చేసుకోవడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. కరీంనగర్ ఎవర్ గ్రీన్ కిట్టి పార్టీ ఆధ్వర్యంలో మహిళలు గోరంటాకుతో వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. గోరంటాకును రోటిలో వేసి దంచి మహిళలు చేతులకు ఒకరికొకరు పెట్టుకున్నారు. భారతీయులు పాటించే ప్రతి ఆధారం వెనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయని అంటున్నారు పద్మజారెడ్డి. మహిళలు గోరంటాకు పెట్టుకోవడం వెనుక అలాంటి ప్రయోజనమే ఉందంటున్నారు. ఎండాకాలం తర్వాత వానాకాలం రావడం, ఒక్కసారిగా వాతావరణంలో మార్పులతో పాటు వ్యర్థాలతో సూక్ష్మజీవులు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉందంటున్నారు. మహిళలు నీటితోనే ఎక్కువగా పనిచేస్తుంటారని, దీంతో వాళ్ళ కాళ్ళు చేతులు ఎప్పుడు తడిగా ఉండి వ్యాధుల బారిన పడే అవకాశాలు మెండుగా ఉంటాయంటున్నారు. ఇలాంటి సమయంలో గోరంటాకు పెట్టుకుంటే మైదాకు యాంటీబయాటిక్లా పనిచేసి అనారోగ్యం బారిన పడకుండా ఉండొచ్చని ఆయుర్వేదం చెప్తున్న విషయాన్ని గుర్తు చేశారు. అంతేకాకుండా స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయని, గోరంటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని తీసేస్తుందన్నారు. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉండొచ్చని, అందుకే ఆషాఢ మాసంలో ప్రతి ఆడబిడ్డ గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారంటున్నారు.
సమ్మర్ తర్వాత బాడీలో వెంటనే మనకు వర్షాకాలం వస్తుంది. బాడీలో అనేక రకమైన చాలా చేంజెస్ జరుగుతాయి. సో ఆ చల్లదని ఆ చేంజెస్ని కవర్ చేయడానికి మనం గోరెంటాకు అన్నది పెట్టుకుంటాము. బాడీలో హీట్ అంతా తీసేస్తుంది. అండ్ ఆర్గానిక్ మెహందీయే మేము పెట్టుకుంటాము, ఎందుకంటే దీనివల్ల మనకి ఏ ప్రాబ్లం రాదు. మనకి ఏ గోరెంటాకు పెట్టుకుంటే కూడా మన బాడీ లోపల ఇది ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. అంటే గోరెంటాకు అంటే not only traditional కాకుండా సైంటిఫిక్ రీజన్ ఏంటంటే బాడీలో జరిగిన అనేక చేంజెస్ని ఇది మంచిగా కూల్గా చేస్తుంది. అండ్ ఈ గోరెంటాకు అంటే ఆడవారికి ఎంతో ఎంతో ఇష్టము. దీన్ని మేము ఎలా ఇంత ట్రెడిషనల్గా మేము ఇంత బాగా రెడీ అయ్యి సెలబ్రేట్ చేసుకుంటాం ప్రతి ఇయర్ కూడా.
ఆషాఢం పోయిన తర్వాత తొలి ఏకాదశి పండుగ వస్తుంది. అప్పుడు అందరం కలిసి బిడ్డలను పిలుచుకుంటాము, సంతోషంగా చేసుకుంటాము. ఇక తర్వాత బతుకమ్మ పండుగ వస్తుంది. ఇవన్నీ మాకు సంతోషమైన పండుగలు.